జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. ఇరవై ఒకటవ శ్లోకం. బాహ్య స్పర్శేషు అసక్తాత్మ. బాహ్య స్పర్శయందు ఆసక్తి లేకుండా ఉన్నవాడు. బాహ్య స్పర్శ అంటే శబ్ద స్పర్శ, రూపరసగంధాదులు ఏ వేటితో అయితే కాంటాక్ట్ పెట్టుకుంటున్నాయో అవన్నీ కూడా బాహ్య స్పర్శ అన్నమాట. ఆ బాహ్య స్పర్శ పట్ల ఆసక్తుడైపోయి ఆ కాంటాక్ట్ పెట్టుకోకుండా ఉన్నవాడు విందతి పొందుతున్నాడు. ఆత్మని యత్ సుఖం, ఆత్మయందే సుఖాన్ని పొందుతున్నాడు. ఆయన బ్రహ్మనిష్ఠుడు అనమాట. ఆయన బ్రహ్మయోగ యుక్తాత్ముడు అంటే బ్రహ్మనిష్టలో ఉన్నటువంటి సమాధి స్థితిని పొందినవాడు అనమాట. అలా పొంది ఆయన సుఖము అక్షయం అశ్నుతే, అక్షయమైనటువంటి సుఖాన్ని పొందుతున్నారు అని చెప్పబడి ఉంది. అయితే దీన్ని, ఈ శ్లోకాన్ని నేను శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర పరంగా కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ప్రవచనం కాదండి, సత్సంగం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరులు అంటే, శ్రీదేవి అంటే ఆవిడ లక్ష్మీ అష్టోత్తరంలో చెప్పారు, ప్రసాదాభిముఖీం ప్రభాం అని, పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం అని. ఈ ప్రసాదం గురించి మనం ఇంతవరకు జరిగిన శ్లోకాలన్నింటిలోనూ తెలుసుకున్నాం. అది నిర్మలత్వం అని. ఈ యోగి సాధించేది ఆ నిర్మలత్వాన్ని. ఆ నిర్మలత్వానికి అభిముఖంగా ఉండేటటువంటి జ్ఞానం ఏదైతే వెయ్యి సూర్యుల కాంతితో ఉదయిస్తుందో అని చెప్పారో భగవద్గీతలో, ఆ కాంతి తానే అని లక్ష్మీ అష్టోత్తరంలో లక్ష్మీదేవి ద్వారా చెప్పబడి ఉంది. తా పుణ్యగంధాం సుప్రసన్నం ప్రసాద అభిముఖీం ప్రభాం, ఆ ప్రభయే శ్రీదేవి. ఈ శ్రీదేవి సమేతుడై ఉన్నాడు శ్రీ వెంకటేశుడు. ఇంకా భూదేవి కూడా సమేతంగా ఉంది. మరి భూదేవి అంటే ఏమిటి? హృదయ భూమిక. ఇప్పుడు మాట్లాడుతున్న సమయానికి ఈ భాష, ఈ మాటలు హృదయ భూమికలో ఏ రూపంలో ఉన్నాయో నిజంగా ఎవరికి కూడా తెలీదు. అవి భాషను సంతరించుకుని ఒక భాషగా వాక్కుగా బయటకు వచ్చిన తర్వాత చెప్పేవాడు వింటున్నాడు, వినేవాడు కూడా వింటున్నాడు. అలాగా బయటకు వచ్చిన తర్వాత, ఒకసారి బయటకు వచ్చిన తర్వాతే మనం వినగలుగుతున్నాం. భూమికలో ఉన్నప్పుడు ఎలా ఉందో దాని పొజిషన్ ఏంటో మనకి తెలియదు. కానీ ఆ భూమికే మనకి ఆధారమై ఉంది హృదయ భూమిక. ఇదే భూమిక, ఇదే భూమి అంతరిక్షానికి కూడా ఆధారమై ఉంది, సూర్యుడికి ఆధారమై ఉంది, భూమి అంతరిక్షంలో నిలబడడానికి ఆధారమైంది. ప్రతి వస్తువు కూడా ఒక టేబుల్ మీద ఒక పెన్ను పెడితే ఆ టేబుల్ దానికి భూమిక అయ్యింది. అలా ఆ ఆ భూమిక అనే కాన్సెప్టు, ఆ ఆవిడ్ని, ఆ భూమిని కూడా సమేతుడై ఉన్నాడు శ్రీ వెంకటేశుడు. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశుడు. వేం అంటే పాపము, కటేశ అంటే తీసివేయవాడు అని. అది ఎలా పోతుంది అంటే, ఇదిగో ఇక్కడ ఈ బ్రహ్మజ్ఞాని బ్రహ్మ బ్రహ్మయోగ యుక్తాత్ముడు ఎప్పుడైతే సమాధి స్థితిని పొందాడో అతడు అమ్మవారిని దర్శిస్తాడు. అంటే భ్రుకుటి మధ్యలో ఉండేటువంటి ఆజ్ఞాచక్రం దగ్గర సూర్యకాంతితోటి జ్ఞానం ఉదయిస్తుంది. ఎప్పుడైతే మనసు నిర్మలమవుతుందో, నిర్మలమైన మనసు సత్వగుణాన్ని పొంది ఉంటుందో అప్పుడు ఆ జ్ఞానం ఉదయిస్తుంది అని భగవద్గీతలో చెప్పబడి ఉంది. అంటే అమ్మవారిని దర్శిస్తాం. దర్శించిన తర్వాత మన యొక్క ఆత్మ ఈ శ్రీ వెంకటేశుని దర్శిస్తుంది అనమాట. అంటే మన మనసు పరమాత్మ యందు లీనమవుతుందన్నమాట. సనే సనే రూపరమే బుద్ధ్యా ధృతి గృహీత ఆత్మ సంస్థం మనకృత్వ నకించిదపి చింతయేత్ అని ఆత్మ సంయమ యోగంలో ఇరవై ఐదవ శ్లోకంలో చెప్పబడి ఉంటుంది. అక్కడి నుంచి ఆ సాధనలన్నీ కూడా చెప్పబడ్డాయి, ఆ రహస్యాలన్నీ. దాని ప్రకారం ఏమవుతుందంటే ఈ మనసు నిర్మలపడి ఆత్మ సముద్రంలో విలీనం అవుతుందన్నమాట. అలా అలా విలీనమైనప్పుడు మనసులో ఉన్నటువంటి సంస్కారాలు, సంస్కారాల్లో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా ఒక నది వెళ్ళి సముద్రంలో మెర్జ్ అయిపోతున్నట్టుగా అంత వేగంగా, సరిగ్గా అలాగే పోల్చారు కృష్ణ పరమాత్మ. ఒక నది వెళ్ళి సముద్రంలో కలిసిపోతున్నట్టుగా మన సంస్కారాల్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా వెళ్ళిపోయి ఆత్మ సముద్రంలో విలీనమైపోతాయి, ఆత్మ సంస్థం అయిపోతున్నాయి. అదే ఆ ప్రాసెస్ పేరే శ్రీ వెంకటేశం. వేం అంటే పాపము, కటేశం తొలగించేవాడు. ఆయన ఎవరు సమేతంగా ఉన్నాడంటే శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశుడు. ఆ శ్రీ వెంకటేశుడు ఆనంద నిలయంలో ఉంటాడు. ఆ ఆనంద నిలయంలో ఆనందం అనంతంగా ఉంటుంది. సుఖం అక్షయమస్నుతే అని ఈ శ్లోకంలో చెప్పబడినట్టుగా అది అక్షయంగా ఉంటుంది. అది బ్రహ్మజ్ఞానులు పొందుతూ ఉంటారు. మరి మనం సామాన్యులం కదా, మన గీత చదవటానికి ముఖ్య కారణం సామాన్యుడికి ఇది ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అన్న ఉద్దేశంతో నేను గీతను చదివాను. కాబట్టి ఇక్కడి నుంచి నా నేనైతే అంత సాధకుడిని కాదు, కానీ నాకు ఏ విధంగా శ్రీ వెంకటేశ్వరుడు సపోర్ట్ చేస్తున్నాడు అనే విషయాన్ని ఈ ఈ శ్లోకపరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. బహుశా ఒక ఒక వీడియో దీనికి సరిపోకపోవచ్చు, అవసరమైతే ఇంకొక వీడియో తీసుకుని ఈ విషయాన్ని విశ్లేషించుకు విశ్లేషించుకుందాం. ఇప్పుడైతే ఒక్క నిమిషం పాటు ఇదే శ్లోకం నుంచి బాహ్య స్పర్శేషు అసక్తాత్ముడై ఉన్నారు బ్రహ్మయోగయుక్తాత్ములు. కానీ మనం సామాన్యులం కాబట్టి బాహ్య స్పర్శ అందు ఆసక్తులమై ఉన్నాం మనం. శబ్దస్పర్శ రూపరసగంధాదులు బయటికి వెళ్ళి ఏ విషయాలనైతే పట్టుకుని ఉపాధులను పోజేసుకుంటున్నాయో ఆ ఉపాధులు యందు ఆసక్తిని పెంచుకుని ఉన్నటువంటి మనం ఇక అంతరంగంలోకి వెళ్ళి ఆత్మ యందు ఆ సుఖాన్ని పొందడం ఇదంతా దుర్లభం. కానీ మనం కూడా శ్రీ వెంకటేశుని ఆశ్రయిస్తాం.
అది ఎలా జరుగుతుంది అంటే ఆనంద నిలయంలోకి మనం వెళ్తాం, మనం కూడా ఆ శ్రీ వెంకటేశ్వరుని ముందు నిలబడతాం. అప్పుడు మనలో ఉన్నటువంటి మన కారణ శరీరంలో ఉన్నటువంటి ఆలోచనలు, ఆలోచనలకి ప్రాణశక్తి ఉంటుందని స్వామి వివేకానందులు అను అంటారు. అంటే మనం ఏదైతే ఆలోచన చేస్తామో అది ప్రాణశక్తిని సంతరించుకుని మనలో మన మనలో అంతర్భాగమై ఉంటుంది. అది మన కారణ శరీర నిర్మాణంలో ఒక భాగమై ఉంటుంది. దాన్ని స్టడీ చేయడం, రీడ్ చేయడం శ్రీ వెంకటేశునికి తెలుసు. ఆయన ముందుకెళ్ళి నిలబడితే మనం ఏమీ చెప్పనవసరం లేదు. మనకి ఏది అవసరం ఉందో, మనం ఆర్తులమా అర్ధార్థులమా అనే విషయం శ్రీ వెంకటేశ్వరికి ఎరుకవుతుంది. ఆయన మనకి తగినంత శ్రద్ధనిచ్చి, అవకాశాలనిచ్చి మన ఇష్టకామ్యాలను తీర్చుకునేందుకు మనకి సహాయం చేస్తారు. ఇదే విషయంలో మనం శ్రీ వెంకటేశ్వరుని అప్రోచ్ అయినప్పుడు మన కోరికలు తీర్చుకునే విషయాల్లో కొన్ని రహస్యాలు ఉన్నాయి. వాటిని వచ్చే వీడియోలో చర్చిస్తాను. ఎందుకంటే వీడియో లెంగ్తీ అయితే అది మనం పట్టుకోలేం కాబట్టి దయచేసి ఈ శ్లోకాన్ని వినడానికి వచ్చే వీడియో కూడా చూస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.